హాయ్ అండి. ఈ అమ్మ ఎవరో కానీ అండి, మా చెర్లలో ఊరికే తిరుగుతూ ఉంటుందండి పాపం. ఎప్పుడు చూసినా రోడ్డు మీద అట్లా తిరుగుతూ ఉంటుంది. నిజంగా మా వైపు వచ్చినప్పుడల్లా మా వీధిలోకి అలా వస్తూ ఉంటుందండి. వచ్చినప్పుడల్లా నేను ఫుడ్ పెడతాను.
ఈడే పని నాన్న ఈడే
అమ్మా, అన్నం తింటావా? అన్నం తింటావా?
పట్టుకోపోతా.
పెట్టకపోతావా? సరే, పెట్టివ్వనా?
నిన్నది.
పెట్టివ్వనా? ఓకే. కోక కావాలా?
ఇది ఒకటి, ఇదిగో ఇది గండ్రాయి.
సరే సరే, అన్నం పెట్టేసి నీకు ఒక చీర ఇస్తా, సరేనా? ఓకే అండి, ఇప్పుడు ఆ అమ్మకి అన్నం ఇచ్చేద్దాం. ఇదిగో అన్నం తీసుకో, పట్టు. తింటావా? తిను, సరేనా?
పట్టుకోపోతా
ఎక్కడికి పట్టుకెళ్తావు?
ఇంటికాడ ఈడేరు.
అవునా, సరేలే. ఇటు చూడు, నీకు ఎప్పుడు ఆకలేసినా ఇక్కడికి రా, ఇదే మా ఇల్లు, సరేనా? ఇక్కడికి రా. నన్ను ఇప్పుడు ఇస్తాలే.
ఇప్పుడేవా ఒకటి.
చూశారు కదండి, ఇలాంటి వాళ్ళు ఎక్కడ కనిపించినా ఒక్క ముద్ద అన్నం పెట్టండి, అంతకు మించి చేసేది ఏమీ లేదు. వాళ్ళకి కొంచెం ఆకలితో ఉన్న వాళ్ళకి కొంచెం అన్నం పెడితే చాలండి, వాళ్ళు అదే కోరుకుంటారు, వాళ్ళకి ఏమీ వద్దండి. ఓకే, ఇదేనండి నేను చెప్పబోయేది. ఓకే, వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి.